ఈ మధ్య కాలంలో చాలా మంది ప్రజలు కంప్యూటర్ వాడినా వాడకపోయినా సరే మొబైల్ ఫోన్ లాంటివి ఖచ్చితంగా ఉపయోగిస్తూ ఉంటారు. ఈ విధంగా స్మార్ట్ ఫోన్, మొబైల్ ఫోన్ ఉపయోగించే వారికి ఏఐ నాలెడ్జ్ అనేది ఖచ్చితంగా అవసరం అవుతుంది. చాలా మందికి తెలిసే ఉంటుంది, వాట్సాప్ లో అయినా సరే, ఫేస్బుక్ లో అయినా సరే, ఇదే విధంగా ఇతర సోషల్ మీడియా యాప్స్ లో కూడా ఏఐ అనేది ఇన్బిల్డ్ రూపంలో ఆల్రెడీ రావడం జరిగింది. ఇమేజెస్ అయినా సరే, టెక్స్ట్ మెసేజ్ అయినా సరే, ఈమెయిల్ అయినా సరే, ఈ విధంగా డైరెక్ట్ గా మనం ఏఐతో ప్రతి పని కూడా చేయించుకునే వీలు ఉంటుంది. ఈ విధంగా ఏఐ నాలెడ్జ్ అనేది ప్రస్తుతం పెరుగుతూ ఉంది, ఫ్యూచర్ లో ఇంకా పెరగబోతూ ఉంది. ఏఐ యుగం అనేది రాబోతూ ఉంది. సో ఈ ఏఐ టెక్నాలజీని ఉపయోగించుకోవడానికి భారతదేశంలోని ప్రతి పౌరునికి కూడా ఏఐకి సంబంధించిన నాలెడ్జ్ అర్థం చేసుకోవడానికి భారత ప్రభుత్వంచే ఉచితంగా ఆన్లైన్ లో కోర్స్ అందిస్తూ ఉన్నారు. Government of India Ministry of Electronics and Information Technology వారి ఆధ్వర్యంలో కేవలం 4 అవర్స్ లో మనకు ఫ్రీగా 100% ఫ్రీగా ఏఐ ఆన్లైన్ కోర్సును అందిస్తూ ఉన్నారు. దాంతో పాటుగా ప్రభుత్వానికి సంబంధించిన సర్టిఫికేట్ ను కూడా మనం పొందవచ్చు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. వీడియోను ఖచ్చితంగా చివరి వరకు చూడండి. ఎలాంటి ఏజ్ లిమిట్ తో, ఎలాంటి క్వాలిఫికేషన్ లిమిట్ తో సంబంధం లేకుండా కేవలం 4 అవర్స్ లో మనం ఇంటి వద్దే ఉండి ఈ కోర్సును ఆన్లైన్ లో మీ యొక్క మొబైల్ ఫోన్ లో లేదా ల్యాప్టాప్ లో, కంప్యూటర్ లో పూర్తి చేయవచ్చు. దాంతో పాటుగా సర్టిఫికేట్ ను కూడా పొందవచ్చు. భారత ప్రభుత్వ శాఖలైన నాస్కామ్, అదేవిధంగా ఫ్యూచర్ స్కిల్స్ వారి ఆధ్వర్యంలో వీరి కొలాబరేషన్ లోనే మనకు అథెంటిక్ జెన్యూన్ సర్టిఫికేట్ ను కూడా అందిస్తూ ఉన్నారు. సో ఈ సర్టిఫికేట్ ను ఎలా పొందాలి లైవ్ లో మీకు చూపించబోతున్నాను. ముందుగా చిన్న రిక్వెస్ట్, కింద ఇవ్వబడిన సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. వీడియోకు స్వాగతం పలుకుతూ డైరెక్ట్ గా గవర్నమెంట్ అఫీషియల్ వెబ్సైట్ లోనే మీకు చూపిస్తూ ఉన్నాను. ఏఐకి సంబంధించిన ఈ ఫ్రీ కోర్సును బిగినర్స్ ఫ్రెండ్లీగా అందిస్తూ ఉన్నారు. సో ప్రీవియస్ కోడింగ్ నాలెడ్జ్ లేకపోయినా సరే, కంప్యూటర్ నాలెడ్జ్ లేకపోయినా సరే, బేసిక్ గా కంప్యూటర్ లేదా మొబైల్ ఫోన్ వాడకం వచ్చి ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ కోర్సులో చేరవచ్చు. ఈ కోర్సును సక్సెస్ఫుల్ గా పూర్తి చేయవచ్చు. ఈ కోర్సును ఏదో ఒక ప్రైవేట్ సంస్థ కాకుండా 100% గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారి ఆధ్వర్యంలోనే అందిస్తూ ఉన్నారు. భారతీయ పౌరులందరికీ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐకి సంబంధించిన నాలెడ్జ్ అందించడానికి ఫ్యూచర్ లో ఏఐ ఉపయోగం పెరుగుతూ ఉంది. కావున సైబర్ సెక్యూరిటీకి సంబంధించి దాంతో పాటుగా ఇతర ఎన్నో ఉపయోగాలు మన ఇంటి వద్దే ఉండి మన మొబైల్ ఫోన్ లో చేసుకునే విధంగా ఈ ఏఐ నాలెడ్జ్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఈ కోర్సుకు సంబంధించిన డీటెయిల్స్ ఇదే వెబ్సైట్ లో మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఫ్యూచర్ స్కిల్స్ కు సంబంధించి భారతీయులందరికీ కూడా నైపుణ్యాలు నేర్పించడానికి ఎన్నో రకాల కోర్సులు ఆఫర్ చేస్తూ ఉన్నారు. ఈ వెబ్సైట్ లో మనం చూసుకున్నప్పుడు చాలా రకాల కోర్సులు అనేవి అందిస్తూ ఉన్నారు. దాంతో పాటుగా సర్టిఫికేషన్స్ కూడా అందిస్తూ ఉన్నారు. ఇంకో ముఖ్యమైన విషయాన్ని ఇక్కడ మనం పరిశీలించినప్పుడు ఈ వెబ్సైట్ లో మనం కోర్సులు పూర్తి చేసిన తర్వాత, సర్టిఫికేట్లు అందుకున్న తర్వాత ఇంటర్న్షిప్ అవకాశాలు అందిస్తూ ఉన్నారు. దీంతో పాటుగా అర్హత ఉన్న విద్యార్థులందరికీ కూడా జాబ్ ఆపర్చునిటీస్ ను కూడా ప్రభుత్వం ద్వారానే అందించబోతూ ఉన్నారు. సో ఈ వెబ్సైట్ లో ముఖ్యమైన విషయాలన్నీ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ గవర్నమెంట్ వెబ్సైట్ లో ఎన్నో రకాల పెయిడ్ కోర్సెస్ అందిస్తున్నారు. దాంతో పాటుగా ఎన్నో రకాల ఫ్రీ కోర్సులను కూడా అందిస్తూ ఉన్నారు. అతి తక్కువ ఫీజులతో కోర్సులు అందిస్తూ ఉన్నారు. సో 100% ఫ్రీగా కూడా కోర్సులు అందిస్తూ ఉన్నారు. ఆయా కోర్సులకు సంబంధించిన లిస్ట్ ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. సో కంప్యూటర్ స్కిల్స్ నేర్చుకోవాలనుకునే వారికి, దాంతో పాటుగా ఫ్యూచర్ లో డిమాండ్ ఉన్న స్కిల్స్ నేర్చుకోవాలనుకునే వారికి ఈ వెబ్సైట్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ విధంగా మీకు ఇష్టమైన కంప్యూటర్ స్కిల్స్ అన్ని కూడా ఇదే వెబ్సైట్ లో దాదాపుగా అందుబాటులో ఉన్నాయి. దానికి సంబంధించిన డీటెయిల్స్ మనం మాట్లాడుకోవడం లేదు. ముఖ్యంగా ఏఐకి సంబంధించిన కోర్స్ అనేది మనం చేయబోతూ ఉన్నాము. ఇలాంటి ఫ్రీ కోర్సులన్నీ కూడా మీరు ట్రై చేయవచ్చు. ముందుగా Yuva AI for All ఈ కోర్సుకు సంబంధించిన లింక్ ను వీడియో కింద డిస్క్రిప్షన్ లో ఇవ్వబోతూ ఉన్నాను. దాదాపుగా 500కు పైగా కోర్సులు ఈ వెబ్సైట్ లో అందుబాటులో ఉన్నాయి. దానిలో మనము Yuva AI for All అని ఈ ఫ్రీ కోర్సును వెతుక్కోవడం కష్టమవుతుంది. దీనికి సంబంధించి డైరెక్ట్ లింక్ ను వీడియో కింద డిస్క్రిప్షన్ లో మీరు చూడవచ్చు. ఆ లింక్ క్లిక్ చేసిన తర్వాత ఇలాంటి వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఈ వెబ్సైట్ లో మనం ఎన్రోల్ అనే ఆప్షన్ పై క్లిక్ చేయాలి. Yuva AI for All enrol అనే ఆప్షన్ పై మనం క్లిక్ చేయాలి. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత ఇలాంటి ఇంటర్ఫేస్ మన ముందు రావడం జరిగింది. డైరెక్ట్ గా కోర్స్ ఎలా పూర్తి చేయాలో దాని గురించి మాత్రమే చూడబోతూ ఉన్నాము. సో ముందుగా మనం ఎన్రోల్ అనే ఆప్షన్ పై క్లిక్ చేయాలి. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత మొదటిసారి ఈ వెబ్సైట్ లో మనం ప్రవేశిస్తూ ఉన్నాం కావున డైరెక్ట్ గా లాగిన్ కావడానికి వీలుండదు. దీని కొరకు మీరు క్రియేట్ అకౌంట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేయాలి. సో ఈ విధంగా క్రియేట్ అకౌంట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసిన తర్వాత లెర్నర్ అనే ఆప్షన్ ఎంచుకోవాలి. సో ఇలా డిఫాల్ట్ గా లెర్నర్ అనే ఆప్షన్ మాత్రమే క్లిక్ అవుతుంది. సో ఈ విధంగా లెర్నర్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసిన తర్వాత ముందుగా మీ యొక్క ఫుల్ నేమ్ టైప్ చేయండి. సర్టిఫికేట్ లో ఏ విధంగా రావాలనుకున్నారో అదే విధంగా ఫుల్ నేమ్ టైప్ చేయండి. దాని తర్వాత మీ యొక్క ఈమెయిల్ ఐడి ఖచ్చితంగా ఇవ్వాలి. మీ యొక్క ఈమెయిల్ ఐడి అనేది వెరిఫై కావడం జరుగుతుంది. సో దానికి సంబంధించి ఒక ఓటీపీ అనేది కూడా ఈమెయిల్ పై వస్తుంది. ఇలా ఈమెయిల్ ఐడి ఖచ్చితంగా కరెక్ట్ గా పేర్కొనాలి. దాని తర్వాత కొత్తగా ఒక పాస్వర్డ్ ని క్రియేట్ చేసుకోండి. దాని తర్వాత అదే పాస్వర్డ్ ను మళ్ళీ ఒకసారి టైప్ చేయండి. దాని తర్వాత క్రియేట్ అకౌంట్ అనే ఆప్షన్ వస్తుంది. ఈ విధంగా ఈ ఆప్షన్ పై క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క ఫోన్ నెంబర్ లాంటి వివరాలన్నీ కూడా ఇవ్వాలి. మొబైల్ నెంబర్ కూడా ఓటీపీ వస్తుంది. ఈ విధంగా మొబైల్ నెంబర్ అనేది కూడా వ్యాలిడేట్ అవుతుంది. సో గవర్నమెంట్ వెబ్సైట్ కావున 100% ప్రభుత్వ వెబ్సైట్ కావున బేసిక్ వివరాలు ఖచ్చితంగా మనం ఇవ్వవచ్చు. ఈ విధంగా కరెక్ట్ గా వివరాలు ఇచ్చినట్లయితే ఆయా కోర్సులు పూర్తి చేసిన వారికి ఏదైనా జాబ్ ఆప్షన్స్ ఉన్నప్పుడు డైరెక్ట్ గా మీకు మెయిల్ అనేది కూడా వస్తుంది. కావున మొబైల్ నెంబర్ పై SMS అనేది కూడా పంపుతూ ఉంటారు. కావున correct email ID, correct mobile number ఇలాంటివి ఖచ్చితంగా పేర్కొనాలి. బేసిక్ వివరాలతో మీ యొక్క రిజిస్ట్రేషన్ పూర్తయిన తర్వాత లాగిన్ అనే ఆప్షన్ పై క్లిక్ చేయాలి. లాగిన్ లో ఇంతవరకు మీరు పేర్కొన్న ఈమెయిల్ ఐడి అదేవిధంగా పాస్వర్డ్ ద్వారా లాగిన్ అనే ఆప్షన్ పై క్లిక్ చేయాలి. Yuva AI for All ఈ కోర్స్ కొరకు మీరు సక్సెస్ఫుల్ గా లాగిన్ అయిన తర్వాత రైట్ సైడ్ టాప్ కార్నర్ లో మళ్ళీ లాగిన్ అనే ఆప్షన్ కనిపించకుండా డైరెక్ట్ గా మీ పేరులోని మొదటి అక్షరం అనేది ఇక్కడ కనిపిస్తుంది. ఈ విధంగా మీ ప్రొఫైల్ అనేది కనిపిస్తుంది. ఇలా కనిపించినట్లయితే మీ యొక్క డాష్ బోర్డ్ అనేది ఇక్కడ చూసుకోవచ్చు. ఈ డాష్ బోర్డ్ లో Yuva AI for All ఈ కోర్స్ కొరకు లాగిన్ కావచ్చు. డైరెక్ట్ గా లాంచ్ అనేది ప్రారంభించవచ్చు. ఒకవేళ ఈ కోర్స్ ఇక్కడ కనిపించినట్లయితే సెర్చ్ ఆప్షన్ లో మనం డైరెక్ట్ గా Yuva AI for All option ద్వారా ఈ కోర్సులో ప్రవేశించవచ్చు. కోర్సులో ప్రవేశించిన తర్వాత లాంచ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేయాలి. ఈ విధంగా కోర్సులో లాంచ్ కావడం జరుగుతుంది. కోర్సులో లాంచ్ అయిన తర్వాత ఈ కోర్సును ఏ విధంగా పూర్తి చేయాలి, దీనికి సంబంధించి ఒక చిన్న వీడియో ఉంటుంది. ఈ కోర్సులో ఉండే కాంటెంట్స్ ఏంటి, ఈ కోర్సులో ఏ అంశాలు ఉంటాయి, దానికి సంబంధించి సింపుల్ గా ఒక చిన్న వీడియో ఉంటుంది. ఆ వీడియో మనం చూడాల్సిన అవసరం లేదు. దీని కొరకు మనం ఎండ్ ఆఫ్ టూర్, ఇక్కడ కనిపిస్తున్న ఎండ్ ఆఫ్ టూర్ అనే ఆప్షన్ పై క్లిక్ చేయాలి. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత డైరెక్ట్ గా మనం కోర్స్ లో ప్రవేశించడం జరిగింది. ముఖ్యమైన 6 లెసన్స్ అనేవి ఉంటాయి. ముఖ్యంగా 6 టాపిక్స్ అనేవి ఉంటాయి. ఈ 6 టాపిక్స్ లో కూడా మళ్ళీ కొన్ని సబ్ టాపిక్స్ అనేవి ఉంటాయి. ఈ వీడియోస్ చూడడం ద్వారా మాత్రమే మనం ఈ కోర్సును పూర్తి చేయవచ్చు. దాని తర్వాత సింపుల్ గా క్విజ్ అనేది కూడా ఉంటుంది. ఒకవేళ మీరు మొబైల్లో చూసినట్లయితే ఇక్కడ ఈ విధంగా 3 డాట్స్ అనేవి కనిపిస్తూ ఉన్నాయి. డాట్స్ అనేవి క్లిక్ చేసిన తర్వాత మనము ఈ కాంటెంట్స్ అనేవి వీక్షించవచ్చు. మొదటగా what is artificial intelligence, దీనికి సంబంధించి లెసన్స్ అనేవి ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. మొదటి లెసన్ అనేది తర్వాత వీడియో రూపంలోనే ఉంటుంది. దీని తర్వాత సింపుల్ గా 2 క్వశ్చన్స్ సంబంధించిన క్విజ్ అనేది ఉంటుంది. ఈ విధంగా 1, 2, 3కు సంబంధించిన క్వశ్చన్స్ మాత్రమే ఉంటాయి. అవి కూడా చాలా ఈజీగా ఉంటాయి. ఆ పద్ధతి కూడా మనం చూస్తూ ఉన్నాము. సో ముఖ్యంగా మొదటి ఆప్షన్ మనం ఇక్కడ క్లిక్ చేయాలి. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత వీడియో అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో ఈ వీడియోను మనం ప్లే అనే ఆప్షన్ ద్వారా ప్లే చేస్తూ ఉండాలి. వీడియోలో దానికి సంబంధించిన అంశాలన్నీ కూడా క్లియర్ గా పేర్కొనడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం చూసుకున్నప్పుడు Yuva AI for All ఈ కోర్సుకు సంబంధించిన అంశాలు మనకు ఇక్కడ బోధిస్తూ ఉన్నారు. సింపుల్ ఇండియన్ ఇంగ్లీష్ లో ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఈజీగా అర్థమవుతుంది. Ministry of Electronics and Information Technology, Government of India వారి ఆధ్వర్యంలోనే ఈ వీడియోస్ షూట్ చేయడం జరిగింది. ముఖ్యంగా కోర్సుకు సంబంధించి చూసుకున్నప్పుడు no coding required, no technical skills needed. Smart phone అయినా సరే, ల్యాప్టాప్ అయినా సరే, ఎక్కడైనా సరే మీరు ఈ కోర్సును పూర్తి చేయవచ్చు. ఈ కోర్సుకు సంబంధించిన సర్టిఫికేట్ ను పొందవచ్చు. దానికి సంబంధించి ఇలా సింపుల్ గా వీడియోస్ అనేవి ఉంటాయి. కంప్లీట్ గా మనం వీడియో స్కిప్ చేయకుండా చూడాలి. సో దాదాపుగా 5, 10, 15 నిమిషాల వరకు ఈ వీడియోస్ అనేవి ఉంటాయి. ఈ వీడియోస్ అన్ని కంప్లీట్ గా స్కిప్ చేయకుండా చూడాలి. వీడియోస్ అన్ని పూర్తయిన వెంటనే నెక్స్ట్ వీడియో అనేది వస్తుంది. ఆ విధంగా వీడియో పూర్తయిన తర్వాత టిక్ మార్క్ అనేది ఖచ్చితంగా వచ్చిందా లేదా చూసుకోవాలి. ఈ విధంగా అన్ని ఆప్షన్స్ టిక్ మార్క్ వచ్చిన తర్వాత మాత్రమే మనకు సర్టిఫికేట్ అనేది జనరేట్ అవుతుంది. కావున ప్రతి కాంటెంట్ సంబంధించి, ప్రతి సబ్ కాంటెంట్ సంబంధించి ఈ విధంగా టిక్ మార్క్ అనేది మనకు కనిపిస్తూ ఉండాలి. సో ఈ టిక్ మార్క్ రావడానికి వీడియో పూర్తయిన వెంటనే మనకు రైట్ సైడ్ కనిపిస్తూ ఉన్న నెక్స్ట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేయాలి. ఒకవేళ కొన్ని ఫోన్లలో, కొన్ని ల్యాప్టాప్ లో డైరెక్ట్ గా ఆటోమేటిక్ గా నెక్స్ట్ వీడియో అనేది కూడా ప్లే అవుతుంది. ఈ విధంగా నెక్స్ట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేయాల్సిన అవసరం ఉండకపోవచ్చు. సో ఈ రైట్ సైడ్ కనిపిస్తూ ఉన్న యారో మార్క్ క్లిక్ చేయాలి. లేదా కింది భాగంలో ఇంకో ఆప్షన్ కూడా మనకు కనిపిస్తుంది. నెక్స్ట్ లెసన్ సంబంధించిన ఆప్షన్ ఇక్కడ కనిపిస్తుంది. ఈ ఆప్షన్ క్లిక్ చేయడం ద్వారా కూడా నెక్స్ట్ లెసన్ ను వినవచ్చు. ఈ విధంగా 2 లెసన్స్ పూర్తయిన తర్వాత క్విజ్ అనేది ఇక్కడ కనిపిస్తుంది. ప్రతి 2 వీడియోస్ పూర్తయిన వెంటనే సింపుల్ క్విజ్ అనేది ఉంటుంది. ఈ విధంగా 2 వీడియోస్ పూర్తయిన తర్వాత 2 క్వశ్చన్స్ సంబంధించిన క్విజ్ ఉంటుంది. క్విజ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది, ఎవరు భయపడే అవసరం లేదు. ఇంతవరకు మనం పేర్కొన్న వీడియోలోంచే ఈ క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. స్టార్ట్ క్విజ్ ఈ విధంగా ఆప్షన్ పై క్లిక్ చేయాలి. ఇక్కడ మనం చూసుకున్నప్పుడు క్వశ్చన్ నెంబర్ 1, క్వశ్చన్ నెంబర్ 2 కేవలం 2 క్వశ్చన్స్ మాత్రమే ఉన్నాయి. కరెక్ట్ ఆప్షన్ పై మనం క్లిక్ చేయాలి. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత సబ్మిట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేయాలి. మనం ఎంచుకున్న ఆన్సర్ కరెక్ట్ గా సూచిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్ ఆప్షన్ పై క్లిక్ చేస్తూ ఉన్నాము. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత కరెక్ట్ గా సూచిస్తుంది. View result. మనం ఇంతవరకు పేర్కొన్న 2 ఆప్షన్స్ కూడా 100% కరెక్ట్ గా ఉన్నాయి. దీని తర్వాత కంటిన్యూ అనే ఆప్షన్ ద్వారా నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళవచ్చు. ఈ విధంగా ప్రతి లెసన్ ను మనం పూర్తి చేయాలి, ప్రతి కాంటెంట్ పూర్తి చేయాలి. ఈ విధంగా పూర్తయిన తర్వాత ఫైనల్ కాంటెంట్ లో ఇంతవరకు మనం చూసుకున్న 6వ కాంటెంట్ లో కూడా వీడియోస్ అనేవి ఉంటాయి. ఈ కాంటెంట్ లో కూడా ప్రతిదీ కూడా టిక్ మార్క్ రావాలి. ఫైనల్ కాంటెంట్ లో ఫైనల్ లెసన్ లో మనం చూసుకున్నప్పుడు 3 వీడియోస్ అనేవి ఉంటాయి. దాని తర్వాత ఫైనల్ అసెస్మెంట్ ఉంటుంది. ఫైనల్ అసెస్మెంట్ లో 4 క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. ఆ 4 క్వశ్చన్స్ మళ్ళీ ప్రయత్నించవచ్చు. ఒకవేళ మీకు 100% రానట్లయితే కంటిన్యూ అనే ఆప్షన్ పై క్లిక్ చేయండి. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత రీటేక్ క్విజ్ అటెంప్ట్ ఈ ఆప్షన్ పై క్లిక్ చేయడం ద్వారా మళ్ళీ ఒకసారి క్విజ్ ను ప్రయత్నించవచ్చు. ఒకవేళ రాంగ్ ఆన్సర్స్ ఉన్నప్పుడు మళ్ళీ ఒకసారి ప్రయత్నించవచ్చు. ఆ సేమ్ క్వశ్చన్స్ అనేవి రిపీట్ అవుతూ ఉంటాయి. దానికి సంబంధించి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇలా ఫైనల్ క్విజ్ పూర్తయిన వెంటనే మనకు సర్టిఫికేట్ అనేది కూడా జనరేట్ అవుతుంది. ఈ విధంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారు అందించే ఈ సర్టిఫికేట్ మీ యొక్క బయోడేటాకు బలం చేకూరుస్తుంది. ఎంతగానో ఫ్యూచర్ జాబ్స్ లో పనికొస్తుంది. ఏఐకి సంబంధించిన నాలెడ్జ్ అనేది ప్రతి ఒక్కరికి అవసరం కావున ఇలాంటి వీడియోను కంపల్సరీగా అందరికీ షేర్ చేయండి. అందరూ కూడా ఈ సర్టిఫికేట్ పొందాలని భావిస్తూ అందరికీ బెస్ట్ ఆఫ్ లక్. వీడియో బాగుందనుకుంటే ఒక లైక్ వేసుకోండి. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ ను WhatsApp లో అన్ని గ్రూపుల్లో షేర్ చేయండి. జ్ఞానాన్ని పంచండి. ఏ కోర్సుకు సంబంధించి ఏ డౌట్ ఉన్నా సరే కామెంట్ బాక్స్ లో అడగడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో చేయడానికి ప్రయత్నం చేస్తాను. Thank you.